టిష్యూస్ ఇప్పుడు ట్రెండింగ్. అండ్ టిష్యూలో మనకి బ్యూటిఫుల్ శారీ ఇలా హెవీగా వచ్చి లేస్ వర్క్ కూడా వచ్చిందండి. నీట్గా మంచి లేస్ వర్క్ కూడా ఇచ్చారు. ఇప్పుడు పండగలకి కట్టుకోవచ్చు. తర్వాత దసరా అప్పుడు మనకి నవరాత్రులు ఆ డాన్స్ అదంతా ఉంటుంది కదా, అప్పుడు కూడా ఈ కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, మెటీరియల్ బాగుంది. ఇవి చాలా లైట్ వెయిట్ లో ఈ మధ్య బాగా వాడుతున్న డిజైన్లు అండి. మీకు మొత్తం యాప్లిక్ వర్క్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చేసి మంచి డిజైనర్ లుక్ తో వచ్చాయండి. జార్జెట్ మెటీరియల్ పైన మనకి స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ అలా వచ్చింది. పళ్ళులో టాజిల్స్ ఇలా పెద్ద ప్రింట్స్ వచ్చేసాయి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగా స్టోన్ వర్క్ తోటి వస్తుంది. స్టైలిష్గా మామ్ అండ్ డాటర్స్ ఇద్దరు యూస్ చేసుకునేలాగా ఉంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా ఒక మంచి సిల్క్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో ఇలాంటి డిజైన్ ఇచ్చారండి. బనారసి మిక్స్ ఉంది, లెనిన్ స్టైల్ ఉంది. ఇలా టాజిల్స్ వచ్చాయి. పళ్ళు పాటలో హెవీ వీవింగ్ వచ్చిందండి. థ్రెడ్ బార్డర్ వచ్చారు. పైన జరీ ఇలా బూటీస్ డిఫరెంట్గా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా బూటీస్ అండ్ డిజిటల్ ప్రింట్ రెండు వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు Thabi's gallery తబితా గారు ఇంట్లో నుంచి సేల్ చేస్తున్నారండి. చీరల్లో ఒక 500-600లో కూడా మంచి మంచి చీరలు, ఒక 1000 రూపీస్ పెట్టేస్తే మంచి వర్క్ sarees విత్ బ్లౌజెస్తో ఉండేవి, విత్ డిజైనర్ బ్లౌజెస్తో ఉండేవి. లాస్ట్లో కొన్ని kurti collections, 2 piece 3 piece dresses కూడా చూపించాను. డ్రెస్సులు ఎస్పెషల్లీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. మార్కెట్ కంటే తక్కువ ధరల్లో కొన్ని కలెక్షన్సే ఉన్నాయి, బట్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి. శారీస్లో ఈ ఫెస్టివ్ సీజన్కి పెట్టుబడులుగా ఇవ్వడానికి, మన పర్సనల్ యూస్కి అన్నీ కూడా ట్రెండీ డిజైన్స్ అనమాట. ఏ చూసినా కొనుక్కోవాలనిపించేలాగా ఉండే చీరలు. కొన్ని వెరైటీస్ అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా విత్ ప్రైజెస్తో చూపించాను. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ మీరు లైక్ తన యూట్యూబ్ ఛానల్ని, తన Instagram పేజ్ని మీరు ఫాలో అయినట్లయితే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తారండి. డెఫినెట్గా బెటర్ డీల్స్ అని చెప్పొచ్చు. డెఫినెట్గా అమ్మాయికి సపోర్ట్ చేయండి, ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు. వెరైటీస్ చూద్దాం. సో ఫస్ట్ Thabi's గ్యాలరీలో మీకు బ్యూటిఫుల్ టిష్యూ శారీ అండి. 1199 రేంజ్లో వస్తుంది. శారీ అంతా టిష్యూ, ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా లేస్ వర్క్ తోటి వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా బాగుంది, వర్క్ బ్లౌజ్ అండి. ఈవినింగ్ రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి, డే ఈవెంట్స్కి కూడా బాగుంటుంది. టిష్యూస్ ఇప్పుడు ట్రెండింగ్. అండ్ టిష్యూలో మనకి బ్యూటిఫుల్ శారీ ఇలా హెవీగా వచ్చి లేస్ వర్క్ కూడా వచ్చిందండి. నీట్గా మంచి లేస్ వర్క్ కూడా ఇచ్చారు. శారీ డ్రేప్ చేస్తే కూడా లుక్ మనకి చాలా క్లాసీగా ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. 1199లో బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. స్లీవ్స్కి గ్రాండ్ లుక్ ఉంది. సో రెండు స్లీవ్స్కి అయితే మనకి వర్క్ ఇలా వచ్చేస్తుందండి. జస్ట్ 1199 రేంజ్లో శారీ అనేది డ్రేప్ చేస్తే లుక్ మనకి ఇలా వస్తుంది.
అండ్ దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇలా దీనికి వచ్చిన బ్లౌజ్, ఈ శారీ కలర్ మనకి ఫొటోస్కి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ అండి. దీనికి వచ్చిన బ్లౌజు. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్, దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. సో ఇవి వచ్చేసి 699 రేంజ్ sarees అండి. శారీ అంతా మనకి ఇలా స్కాలప్ వస్తుంది, స్కాలప్ దగ్గర జరీ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇంకా శారీ అంతా ఇదే అనమాట. ఇవి ఇంకా రన్నింగ్లో చాలా బాగా క్రేజ్ ఉన్న చీరలు, తక్కువ రేట్లో 699. తన యూట్యూబ్ అండ్ Instagram ని పేజెస్ని మీరు ఫాలో అయితే షిప్పింగ్ కూడా ఫ్రీగా చేస్తారు. మీరు ఇంటికి కూడా విజిట్ చేసి ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్ ఆఫ్లైన్లో ఎలా అయినా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కలర్ కాంబినేషన్ చూసారా, మంచి క్రీమీ కలర్కి ఇలా మంచి డార్క్ కలర్ వర్క్ వచ్చినటువంటి బ్లౌజ్ ఇచ్చారు. 699 రేంజ్లో శారీ డ్రైప్ చేస్తే ఇలా వస్తుందండి. వీటిలో మీకు క్వాంటిటీ ఉంది, కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం డిజైనర్ వేర్ శారీ అండి. క్రష్ టిష్యూ వస్తుంది, మంచి షైనీ మెటీరియల్. ఇవి చాలా లైట్ వెయిట్లో ఈ మధ్య బాగా వాడుతున్న డిజైన్లు అండి. ఇలా మీకు మొత్తం యాప్లిక్ వర్క్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చేసి మంచి డిజైనర్ లుక్తో వచ్చాయండి. సో 2350 రేంజ్లో వస్తాయి. అండ్ వీటికి వచ్చేసి మనకి డిజైనర్ రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఇది సాఫ్ట్ మెటీరియల్తో తీసుకున్నారు. లోపల కూడా ఫుల్ లైనింగ్ ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి ఇదే మెటీరియల్, ఈ టిష్యూ ఏదైతే ఉందో మనకి గ్లాస్ టిష్యూ అంటారు కదా, అలాంటి మెటీరియల్తో స్లీవ్స్ ఇలా డిజైనర్ స్లీవ్స్ ఇచ్చారు. వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్ అనేది. ఇందులో మనకి 3-4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇంట్లో నుంచి సేల్ కాబట్టి ఎలా అయినా మంచి రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి షోరూమ్స్ కంటే కూడా. డెఫినెట్గా ట్రై చేయండి, సపోర్ట్ చేయండి. తబితా ఎంఐ ఆన్లైన్లో నుంచే సేల్ చేస్తుంది. ఇందులోనే ఇంకొక డిజైన్, స్కాలప్ కూడా మీకు ఇట్లా అన్ఈవెన్ డిజైన్స్తో ఇచ్చారండి. పళ్ళు దగ్గర ఒకలాగా, శారీలో ఒకలాగా అలా. దీనికి వచ్చేసి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు. ఇందాక మనకి రఫల్ స్లీవ్స్ ఉన్నాయి కదా, దీనికంటే ఇలా బుట్ట చేతులు ఇలా వచ్చేస్తుంది ఫ్రిల్లు. ఫ్రంట్ వచ్చేసి వీనెక్ ఇచ్చారు. ఇది ఒక కలర్ ఆప్షన్ ఉందండి. ఇంకో బ్యూటిఫుల్ కలర్ మనం ఓపెన్ చేసిన డిజైన్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా బాగుంది. పార్టీ వేర్గా లుక్ బాగున్నాయి ఈ చీరలు. సో నచ్చితే ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. వీడియో కాల్ తీసుకోవచ్చు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే. 550 రేంజ్లో మంచి బ్యూటిఫుల్ శారీ అండి. జార్జెట్ మెటీరియల్, ఇదంతా కూడా ఇలా స్కాలప్ ఇచ్చేసారు. బటర్ఫ్లై డిజైన్ మనకి అందరికీ నచ్చే డిజైన్ కదా. చాలా సాఫ్ట్ మెటీరియల్. అంటే ఇవన్నీ ఆఫీస్ వేర్గా స్టైలిష్గా మామ్ అండ్ డాటర్స్ ఇద్దరు యూస్ చేసుకునేలాగా ఉంది. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా పింక్ కలర్లో ఇలా ఒక మంచి సిల్క్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో ఇలాంటి డిజైన్ ఇచ్చారండి. సారీ బ్లౌజ్ డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో మీకు ఇలా ఎల్లో కలర్, Blue colour and green colours available ఉన్నాయి. సో నెక్స్ట్ ఈ చీరలు మనకి 1150 రేంజ్లో ఉన్నాయండి. ఇలా పళ్ళు అంటే బనారసీ మెటీరియల్ ఇలా వస్తుంది. బార్డర్ కిందంతా మీకు ఇలా థ్రెడ్ బార్డర్ ఇచ్చారు. పైన జరీ ఇలా బూటీస్ డిఫరెంట్గా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా బూటీస్ అండ్ డిజిటల్ ప్రింట్ రెండు వచ్చాయండి. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. అండ్ వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి సాఫ్ట్ మెటీరియల్, వైట్ కలర్స్లో చాలామంది లైక్ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయి. వీటిలో డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ ఉందండి, హెవీ ఫ్లోరల్స్. అలా వద్దు ఇంకొంచెం సోబర్ ప్రింట్స్ కావాలి అనుకుంటే ఇది ఒక ప్రింట్ ఉందండి, ఇలా వచ్చేస్తుంది. ఇది ఇంకొక ప్రింట్, జస్ట్ 1150 రూపీస్లో ఉంది. చీర కొత్తగా ఉందండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇవి వచ్చేసి జార్జెట్ sarees అండి, 525 రూపీస్ రేంజ్లో మొత్తం హార్ట్ షేప్తో వచ్చింది. ఇవేంటంటే యంగ్స్టర్స్ టీషర్ట్స్కి అట్లా పేరప్ చేసుకోవడానికి కానీ, ఏదైనా షార్ట్ ఫ్రాక్స్ అలా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక 2-3 సార్లు చీరలాగా వాడి తర్వాత మీరు ఏదైనా డిజైనింగ్ ఫ్రాక్ అలా చేంజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఇలా పళ్ళు వస్తుందండి. ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో. బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. జస్ట్ 525 రూపీస్ రేంజ్లో. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయండి, గ్రీన్, బ్లూ, ఇలాంటి బ్లూ ఇవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి 799 రేంజ్లో వస్తాయండి. 799 రేంజ్లో. ఇవేంటంటే మనకు కొంచెం లెనిన్ స్టైల్ సాఫ్ట్ మెటీరియల్. ఇదంతా బార్డర్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సింపుల్ స్కాలప్ ఇచ్చారు దీనికి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుంది. 799 రేంజ్లో రిచ్ లుక్ ఉండే చీరలండి, మంచి ఫాల్ మెటీరియల్తో. సో ఇది ప్యూర్ లెనిన్ అని కూడా చెప్పలేనండి, కొంచెం షైన్ అవుతూ అలా వచ్చింది. బ్లౌజ్ అది స్టిచెస్ వేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇదొక కలర్ ఉంది, మీకు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. 750 రూపీస్ రేంజ్లో. ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉండే వెరైటీ అని చెప్పొచ్చు. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా రెండు వైపులా బోర్డర్స్ వస్తాయి. వచ్చే దసరా కాబట్టి దసరా టైంలో ఇలాంటి షేడ్స్, డిజైన్స్, బాందిని ప్రింట్స్ ఇవన్నీ బాగుంటాయండి. మంచిగా ఇప్పుడు పండగలకి కట్టుకోవచ్చు. తర్వాత దసరా అప్పుడు మనకి నవరాత్రులు, ఆ డాన్స్ అదంతా ఉంటుంది కదా, అప్పుడు కూడా ఈ కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, మెటీరియల్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇలా వస్తుంది బ్లౌజ్. శారీ మాత్రం లుక్ వైజ్ చాలా స్టైలిష్ లుక్ వస్తుందండి. మంచి ఫాల్ మెటీరియల్తో వచ్చేస్తుంది. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనిపిస్తున్నాయి తన దగ్గర. తక్కువ రేట్లలో ఇలా కావాలి అనుకుంటే మీరు డెఫినెట్గా అమ్మాయి దగ్గర తీసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ ఇవి ఉన్నాయి. ఇది వచ్చేసి 899 రేంజ్లో వస్తుందండి. జార్జెట్ మెటీరియల్తో. ఇలా జార్జెట్ మెటీరియల్కి మనకి రెండు వైపులా ఇట్లా స్కాలప్ ఇచ్చారు, ఇక్కడ అండ్ ఇక్కడ కూడా. అండ్ మెటీరియల్ సాఫ్ట్గా ఉంది. Black and white colour combination.
మంచిగా కొంచెం హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా ఇలాంటి డిజైన్స్ కొంచెం స్లిమ్గానే లుక్ ఇస్తాయండి. కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ ఈ శారీ ఏంటంటే మనకి పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు కూడా ప్రింటెడ్లోనే వచ్చింది. దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ వీటిలో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్లో ఇవన్నీ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చే మనం వీడియో అనేది షూట్ చేసామండి. ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకోవచ్చు మీకు ఇంకా ఫర్దర్ కలెక్షన్స్. ఇవి కూడా మనకి 799 రేంజ్లోనే వస్తాయండి. ఇలా వస్తుంది. ఇదేంటంటే జార్జెట్ మెటీరియల్. మెటీరియల్ పైన మనకి స్టోన్ వర్క్, మిర్రర్ వర్క్ అలా వచ్చింది. పళ్ళులో టాజిల్స్ ఇలా పెద్ద ప్రింట్స్ వచ్చేసాయి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగా స్టోన్ వర్క్ తోటి వస్తుంది. ఏదైనా మన దగ్గర ఉండే మ్యాచింగ్ బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే కొంచెం టై అండ్ డై ప్రింట్స్ లాగా ఇచ్చారు బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి. సో శారీ అయితే మనకి డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో కొంచెం స్టైలిష్ లుక్ ఇచ్చే శారీ ఇది. ఇందులో మీకు గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇవి వచ్చేసి 550 రేంజ్లో అండి. జార్జెట్ లాగా మెత్తగా ఉంది మెటీరియల్. ఇంక ఇవన్నీ రోజు వాషబుల్ sarees అంటారు కదా, అలాంటి చీరలు. పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా. శారీ మాత్రం భలే ఉంది, మెత్తగా హాయిగా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాష్ మెషిన్లో కూడా వాష్ చేసుకోవచ్చు. డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. సో ఆ బ్లౌజ్తో వేసుకున్న రోజువారీ చీరలాగా చాలా బాగుంటుంది. ఏదైనా పెట్టుబడులకి అలా కావాలి అనుకుంటే శ్రావణ మాసం మన ఇంటికి వచ్చినప్పుడు పెడుతూ ఉంటాం కదా, దాని పర్పస్ ఇచ్చినా బాగుంటుంది. ఇందులో ఈ కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి, పింక్ కలర్. సో నెక్స్ట్ ఇవి మనకి 2250 రేంజ్లో ఉన్నాయండి. ఇట్లా హెవీగా స్టోన్ వర్క్తో వచ్చాయి. ఇదంతా కూడా మంచి, ఇదంతా కూడా కర్దానా వర్క్, పర్ల్ వర్క్ ఇచ్చారు. మనకి క్రష్ ఆర్గాన్జా మెటీరియల్స్ అని వస్తున్నాయి కదా, ఆ మెటీరియల్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఫ్లోరల్లో వస్తుందండి. బ్లౌజ్ మీకు ఫ్లోరల్లో మల్టీ sarees కి వాడుకోవచ్చు. శారీ అంతా ఇలా వస్తుంది. ఇవి కొంచెం డిజైనర్ sarees అండి. 2250 రేంజ్ అంటే దానికి తగినంత హెవీగా హ్యాండ్ వర్క్ వచ్చింది కదా, ఇలా వస్తుంది శారీ. 2250 రేంజ్లో లుక్ వైజ్ మనకి ఇలా మంచిగా వచ్చేసింది. అండ్ దీనికి బ్లౌజ్ చూసారు కదా, ఫ్లోరల్లో వచ్చింది. వీటిల్లో ఏంటంటే మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మొత్తం శారీ అంతా కూడా రిచ్గా రిసెప్షన్స్కి, యంగ్స్టర్స్ అలా ఏదైనా పెద్ద పార్టీస్కి కట్టుకోవాలి అంటే బాగుంటాయి. ఇందులో చూడండి ఇట్లా ఎల్లో కలర్ ఉంది. దీనికి కూడా మనకి ఇలా బ్లౌజ్ అనేది ఫ్లోరల్లో వచ్చి మళ్ళీ ఇలా స్లీవ్స్ కూడా హెవీగా వర్క్ వచ్చింది అన్ని బ్లౌజులకు కూడా. ఇది వచ్చేసి మంచి పిస్తా కలర్లో వచ్చిందండి. మంచి బ్లూ షేడ్, పింక్లో ఒక షేడ్ అండి. చాలా బాగుంది శారీ అయితే, డిజైనర్ వేర్. సో ఇదైతే మనకి బాగా ట్రెండింగ్లో ఉండే చీర అండి. ఈ అమ్మాయి దగ్గర జస్ట్ 1199లో ఉంది. హిప్ బెల్ట్ కూడా వస్తుంది, మంచిగా హెవీగా వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వర్క్ తోటి వచ్చింది.
సో శారీ అంతా ఇలా వర్క్తో వస్తుంది. శారీ మనకి ఇట్లా మంచి మొత్తం స్కాలప్ ఇచ్చేసి మొత్తం ఇలా జరీ వర్క్ అనేది క్యారీ చేస్తారు శారీలో. అండ్ ఈ శారీకి కొంచెం సెల్ఫ్ కాంట్రాస్ట్ అంటారు కదా, దాంతో బ్లౌజ్ ఇచ్చారండి. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ దీనికి ఇదే కలర్తో హిప్ బెల్ట్ మనకి ఇట్లా బ్రాడ్గా ఇచ్చారు. మొత్తం కూడా కవర్ అయిద్దండి హిప్ బెల్ట్కి. సో ఇది బ్లౌజ్ అండ్ హిప్ బెల్ట్. ఈ రెండు కాంబినేషన్ మనం వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. అండ్ దీంట్లో ఇది ఇంకొక కలర్ అండి, ఇట్లా గోల్డెన్ ఎల్లోకి మంచి మరూన్ కలర్ షేడ్ తోటి. అండ్ దీనికి ఇంకో కలర్ బ్లూలో వచ్చిందండి ఇలా. ఇది కూడా మనకు ఒక మంచి ఆప్షన్. 550 రేంజ్లో సాఫ్ట్ మెటీరియల్తో మనకి ఇలా టై అండ్ డై ప్రింట్స్ లాగా వచ్చాయండి శారీలో. శారీ అంతా ఇలా షిఫాన్ స్టైల్ వస్తుంది. ఇట్లా టాజిల్స్ ఇచ్చారు పళ్ళు పాత్కి. ఇలా ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చాయండి. శారీ అంతా ఇదే డిజైన్. వీటిలో మల్టీ కలర్స్ తోటి ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి సమీరా సిల్క్ లాగా. చాలా తక్కువ ప్రైస్లో ఒక మంచి వెరైటీ. ఇంకా ఇవన్నీ రెగ్యులర్ వేర్గా వాడుకునే వాళ్ళకి, రెగ్యులర్గా sarees కట్టే వాళ్ళకి బాగుంటాయండి. ఇందులో ఉండే కలర్స్. సో 699 రేంజ్లో ఇలా డ్యూయల్ షేడ్ sarees అండి. ఇట్లా స్కాలప్ లాగా వచ్చి సింపుల్ ఉలెన్ వర్క్ అనేది ఇచ్చాను స్కాలపింగ్కి. శారీ అంతా ఇలా టూ కలర్స్ తోని వస్తుంది. ఈ స్కాలప్ కూడా వచ్చేస్తుంది. దీనికి ఇట్లాంటి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారండి మీకు. బ్లాక్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఇలా శారీ డ్రేప్ చేసుకుంటే లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. ఆరెంజ్ అండ్ లైట్ ఎల్లో షేడ్కి. సో ఈ షేడ్ కూడా బాగా హిట్. అన్ని షేడ్స్ బాగున్నాయి దీంట్లో. చూడండి, శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. ఇది ఇంకొక కలర్ అండి, ట్రెండీ కలర్స్తో. రెండు కూడా అన్ని కలర్స్ సూపర్గా ఉన్నాయి రీజనబుల్ ప్రైస్లో. ఇదైతే జస్ట్ మనకి 650 రూపీస్ రేంజ్లో ఉందండి. ఇందాక మనం డ్యూయల్ కలర్స్ లాగా చూసాం కదా, ఇవేంటంటే ఇట్లా సింగిల్ కలర్తో వచ్చేస్తుంది శారీ అంతా. 650లో మనకి ఇట్లా స్కాలప్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వచ్చి నాలుగు వైపులా బ్లౌజ్ కూడా ఇలాగ వర్క్ వస్తుంది. సెల్ఫ్లో స్లిమ్గా కూడా కనిపిస్తాము ఇలాంటి sarees డ్రేప్ చేసుకున్నప్పుడు ఇట్లా వర్క్. ఇదైతే మార్కెట్లో the best price అని చెప్పొచ్చండి. అంటే 650లో మీరు ఎక్కడ ఇంత హెవీ వర్క్తో ఉండేది రాదు. సో ఈ sarees డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వస్తుంది. ఇది ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి మనకి, చాలా అందంగా ఉంది. అండ్ ఇది ఒకటి మనకి గ్రీన్ కలర్, ఇందాక పింక్ది మనం డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది.
బ్లాక్ కలర్ ఒకటి ఉందండి. అండ్ ఇది ఒకటి బ్లూ కలర్. ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో. సో నెక్స్ట్ ఇవి ఇట్లా బ్యాగ్తో పాటు వచ్చాయండి. ఎవరికైనా గిఫ్టింగ్ కూడా బాగుంటాయి. ఇవి కూడా మనకి 699 రేంజ్లోనే కొంచెం సాటిన్ సిల్క్ లాగా వచ్చింది మెటీరియల్. అంటే 699 రేట్ అర్థం కాదు, ఇవి వేసుకున్నప్పుడు కూడా గ్రాండ్గా ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. ప్లెయిన్లోనే ఈ సెల్ఫ్ రన్నింగ్ చెక్స్ అనేది ఐరనింగ్లో అలా వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఏంటంటే ఇట్లా వర్క్తో వస్తుందండి. ఇందాక కూడా మీరు కొన్ని బ్లౌజులు చూసారు కదా, అదే స్టైల్లో మనకి ఇది ఇంకో కలర్లో కూడా అవైలబుల్ ఉందండి. ఇలా మంచిగా బ్యాగ్ ప్యాకింగ్తో వస్తుంది. ఎవరికైనా గిఫ్టింగ్స్కి దానికి తీసి పెట్టుకోవచ్చు. కలర్ ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే, తీసేసేయండి. సో నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి ఇవి మనకి జస్ట్ 999 రేంజ్లో ఉన్నాయండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది తన ఇన్స్టా అండ్ యూట్యూబ్ని ఫాలో అయిన వాళ్ళకి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా హెవీ వీవింగ్తో ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ ఉంటుంది కదా, ఆ స్టైల్ వర్క్తో వచ్చింది. కొంచెం బనారసి మిక్స్ ఉంది, లెనిన్ స్టైల్ ఉంది. ఇలా టాజిల్స్ వచ్చాయి. పళ్ళు పాటలో హెవీ వీవింగ్ వచ్చిందండి. అంటే పట్టు అలాంటి లుక్స్ని లైక్ చేసేవారికి బాగుంటుంది ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. శారీ మనకి ఈ విధంగా వచ్చింది. కట్టుకుంటే రిచ్ లుక్ ఉంటుంది చీర. సో డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇంకొక కలర్ ఇదండి. మీకు కావాలి అనుకుంటే ఇది తన వీడియో కాల్లో కూడా క్లియర్గా చూపిస్తారు. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి 899 రేంజ్లో కొంచెం జార్జెట్ అనొచ్చు, చినాన్ అనొచ్చు, అలాంటి కైండ్ ఆఫ్ మెటీరియల్లో వచ్చిందండి. శారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, కింద బార్డర్ మనకి ఇలా రిచ్ లుక్తో హెవీగా ఇచ్చారు. అండ్ దీని ఆల్ ఓవర్ శారీ ఇలాగే వచ్చిందండి. అండ్ ఏదైతే పళ్ళు అండ్ బార్డర్లో ఉందో ఇదే మెటీరియల్ మనకి ఇలా బ్లౌజ్కి ఇచ్చారు. ఇందులో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది మీకు. 2 కలర్స్ ఉన్నాయి. ఈ మధ్య మీరు చూస్తున్నారు కదా, ఇవి బయట చాలా కాస్ట్ ఉన్నాయండి. వీటిలో ఆరెంజ్ అవి బాగా హిట్ అయ్యాయి. అండ్ ఇవన్నీ కూడా కొత్త కలర్స్, అందులోనే మెటీరియల్ బాగుంది, సాఫ్ట్గా. 550 రేంజ్లో అండి. ఇవి కూడా బాగా హిట్ అయిన చీరలు. శారీ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ స్కాలప్ వచ్చేస్తుందండి. కింద బార్డరు అండ్ స్కాలప్ వస్తుంది చీర అంతా. Linen style material, colour combination బాగుంటుంది. పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్కి కూడా చిన్న బార్డర్ అనేది క్యారీ అవుతుంది. వీటిలో మీరు క్వాంటిటీ తీసుకోవచ్చు. శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. ఈ మధ్య ప్రతి చీరకి ఇట్లా స్కాలప్ లేస్ వర్క్స్ రావడం ట్రెండ్ కదా, అలా ఉంది ఈ చీర కూడా. సో ఇవి వచ్చేసి 899 రేంజ్లో పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదేంటంటే క్రష్డ్ జకార్డ్ మెటీరియల్ వస్తుంది. లుక్ ఇలా వస్తుంది. బార్డర్ అండి.
బార్డర్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, మెటీరియల్ కూడా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో ఉందండి. అండ్ పళ్ళు రన్నింగ్లో వచ్చేసి బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ విత్ బార్డర్ వచ్చింది. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవి ఇంకా మనం పూజలకి, టెంపుల్స్కి అలా వెళ్ళడానికి కూడా బాగుంటుంది. ప్యాకింగ్ కూడా ఇలా నీట్ ప్యాకింగ్తో వస్తుందండి. Colours available. So ఇవన్నీ 550 రేంజ్లో రెగ్యులర్ వేర్, ఇంకా సాఫ్ట్ మెటీరియల్ జార్జెట్ ఉంటుంది కదా, రెగ్యులర్గా రోజువారీ వాడే వాళ్ళకి, ఫ్రాక్స్ చేయించుకునే వాళ్ళకి బాగుంటాయి. ఇలా హార్ట్ షేప్లో ఈ మధ్య మనకి ఎంబ్రాయిడరీలో కూడా హిట్ అయ్యాయి ఇవి. ఇట్లా ప్రింటెడ్లో వచ్చాయండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది సింపుల్గా. మన దగ్గర ఏదైనా బ్లూ కలర్ టీ షర్ట్స్ ఉన్నా పైరప్ చేసేసుకోవచ్చు స్టైలిష్ లుక్తో. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. తక్కువ రేట్లోనే మంచి లుక్ ఉంది, మెటీరియల్ సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది చూడండి, చాలా హాయిగా ఉంటుంది మెటీరియల్. యంగ్స్టర్స్, పెద్దవాళ్ళు ఎవరైనా డ్రైప్ చేసుకోవచ్చు. మంచి డిజైనర్ ప్యాటర్న్ బ్లౌజ్ చేసుకుంటే ఇంకా అందంగా ఉంటుందండి ఈ చీర. జార్జెట్లో 899 రేంజ్లో చీరలు అండి. మనకి బార్డర్ మల్టిపుల్ బార్డర్స్ ఇచ్చారు. సారీ అంటే మనకి ప్యూర్ కడి జార్జెట్స్ ఉంటాయి కదా, వాటిల్లో మనకి ఇట్లా రిప్లికాస్గా చేయించారు మనకి మంచి జార్జెట్ మెటీరియల్తో 899లో. పళ్ళు ఇలా వస్తుందండి. సారీ బ్లౌజ్ కూడా మనం చూపిస్తాను. సారీ అయితే అసలు 899 దానిలాగా లేదండి, మంచి రిచ్ లుక్తో వచ్చింది. సారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్. ఇందులో మంచి బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి, బార్డర్స్ తోటి బాగుంది కదా చీర. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీగా జకార్డ్ వీవింగ్తో ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ లుక్ మనకి ఇలా వస్తుంది. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇలా బార్డర్స్ బాగా వచ్చాయి, చాలా బాగుందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇంట్లో నుంచి సేల్ కాబట్టి కొంచెం బెస్ట్ ప్రైస్లోనే ఇవ్వగలరండి. 799 రేంజ్లో ఉంటుందండి. ఇదేంటంటే జార్జెట్ మెటీరియల్లో మనకి ఎప్పుడు ఎవర్ గ్రీన్ sarees ఇవి. చిన్న జరీ బార్డర్స్ వస్తాయి అటు ఇటు. ఇదంతా ప్రింట్ అండి. ఇదంతా కూడా మనకి ఈ విధంగా బాందిని ప్రింట్ వస్తుంది. ఇవి అయితే ఇంక అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు. ఇలా వస్తుంది. పళ్ళు ఇదండి. బ్లౌజ్ మనకి ఓకే బార్డర్ కలర్లో వచ్చింది, ఇలా విత్ బార్డర్తో వచ్చిందండి, జరీ బార్డర్తో. కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి ఎవర్ ట్రెండింగ్ చీరలు అండి, క్లాసీగా ఉంటాయి. చిన్నగా టెంపుల్స్ వెళ్ళడానికి, ఊర్లలో ఏదైనా చిన్న చిన్న వాటికి బాగుంటాయి, హుందాగా ఉంటుంది, మంచి ప్రైస్, కలర్స్ కూడా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా 580 కాటన్ sarees అండి. ఇంక ఇవన్నీ మనకు తెలిసినవే కదా, మొత్తం మంచి కాటన్, ఇలా బ్యూటిఫుల్ ప్రింట్స్ వస్తాయి. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి. దీంట్లో మీకు ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ ఇది బ్లౌజ్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, దీనికి కావాల్సిన డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇవి కూడా జార్జెట్ మెటీరియల్లో చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి ప్రింటెడ్లో వచ్చాయండి. వీటిలో మంచి క్వాంటిటీ మీకు అవైలబుల్ ఉంది. సో dresses చూపిస్తున్నానండి. జస్ట్ 1150 రూపీస్లో వస్తాయి ఇవి మీకు. ఇదంతా కూడా వర్క్ వచ్చింది. 3/4 స్లీవ్స్, బాటమ్ అండ్ దుపట్టా అండి.
1150. ఇవి మీడియం టు ట్రిపుల్ XL సైజెస్లో వచ్చేస్తాయండి. ఇంత బెస్ట్ ప్రైస్ కదా. తన యూట్యూబ్ ఛానల్, Instagram ని ఫాలో అయితే 1150 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇంత హెవీ డ్రెస్ మీకు. ఇందులో మీకు ఇలా మంచి సైజెస్ అవైలబుల్ అండి. 1299 రేంజ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. మంచి హెవీగా వర్క్ వచ్చింది. మెటీరియల్ కూడా థిక్గా ఉంటుంది. ఇదంతా not work, కర్దానా అండ్ బీడ్ వర్క్ ఇచ్చారండి. సింగిల్ కుర్తీ స్లీవ్స్తో సైడ్ కట్స్తో వచ్చేసింది. కలర్ చాయిస్ ఉన్నాయి దీంట్లో. ఇది ఒక కలర్ అండి. సో ఇవన్నీ ఎల్ సైజ్లో ఉన్నాయి. సో దీనికి ఏంటంటే ఇలా ప్యాంట్ అండ్ దుపట్టా కూడా వచ్చింది. ఇందులో ఇలా కలర్స్ వచ్చాయండి. Maroon colour, green colour. వీటిలో ఏంటంటే మీకు ఇలా విత్ దుపట్టా కావాలన్నా ఇస్తారు, లేదంటే అలా సింగిల్గా ఉండేది కూడా తీసుకోవచ్చండి. ప్యాంటు దుపట్టా ఇలా వచ్చేసింది సెట్ అనేది. సో ఇవి కూడా మనకి 1350 రేంజ్లో ఉన్నాయండి. మీడియం టు ట్రిపుల్ XL సైజులో వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా హెవీ వర్క్తో వచ్చాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చండి. బాటమ్ చాలామంది ఇట్లా చూపించండి అంటుంటారు కదా, ఓపెన్ చేసి. ఇలా సైజెస్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఇంకేదైనా మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే తబితా గారికి వాట్సాప్ చేయండి. దుపట్టా కూడా బాగుందండి, పెద్ద దుపట్టా వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్లోనే ఉంది డ్రెస్ అయితే. ఇందులో మీకు ఇట్లా మీడియం టు ట్రిపుల్ XL దాకా సైజెస్ అవైలబుల్. సో ఇవైతే మనకి 750 రూపీస్ రేంజ్లో ఉన్నాయండి. మంచి ఫ్రాక్ మోడల్, ఇలా మధ్యలో స్లిట్ వచ్చింది ఈ విధంగా. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. ఒక పార్టీ వేర్ గౌన్ లాగా వాడుకోవచ్చు, ఏదైనా లెగ్గిన్ are palazzo వేసేసుకోవచ్చు. ఇందులో మనకి ఇలా సైజెస్ ఉన్నాయండి, మీడియం టు XXL. ఈ kurthis అన్నీ కూడా మనకి 350 రేంజ్లో ఉన్నాయి. స్లీవ్స్ గురించిన ఇన్ఫర్మేషన్ కూడా తను మీకు చెప్తారు. వీటిల్లో ఈ కలర్స్ ఉన్నాయండి. ఇవే కాకుండా ఇలాంటి kurthis కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా వర్క్ వచ్చిన kurthis, ఒక్కో దాని మీద ఒక్కొక్క వర్క్ వచ్చిందండి. వాట్సాప్ చేయండి, ప్రైస్ చెప్తాను. ఇలా ఒక్కో దాని మీద మనకి ఇలాంటి పీకాక్ డిజైన్, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నవి ఈ 4 కలర్స్లో వచ్చాయండి. అదండి కలెక్షన్. అయితే నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. Thank you.